హాయ్ అండి, welcome to my channel Kavitha Kaburlu. ఎలా ఉన్నారు అందరూ? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ మధ్య అయితే ఒకటే చీరలు అయిపోయినాయి, అసలు కవిత కబుర్లు అని పెట్టారు, ఏం కబుర్లే చెప్పడం లేదు అంటున్నారు కదా చాలామంది. ఫోన్లు చేసి అడుగుతున్నారు, మెసేజ్లు కూడా పెడుతున్నారు. అందువల్ల ఇంక నుంచి కనీసం వారానికి ఒకటైనా మంచిగా పనికొచ్చే వీడియో పెట్టాలని నిర్ణయించుకున్నానండి. ఊరికే చీరలు అంటే చూస్తారు, వదిలేస్తారు, కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటారు. అవి ఉపయోగపడే వీడియో ఏం కాదు కదా, అదొక బిజినెస్ వీడియో లాంటిది. అట్ట కాకుండా కనీసం ఒక పది మందికైనా ఉపయోగపడే వీడియో వారానికి ఒకటైనా ఖచ్చితంగా పెట్టాలా అనుకుంటున్నాను. ఈ మధ్య వీడియో తీస్తుంటే కూడా హెల్త్ సరిగా లేదండి అంటే మా కళ్యాణ్ కూడా ఎగతాళి చేస్తుంది కదా, ఊరికే అట్ట అనబాకు, రోగం రోగ రోగిష్టోళ్ళు అనుకుంటారు అని అంటుంది. కానీ అది నిజమండి. నాకైతే ఇప్పుడు ఇంచుమించు ఫార్టీ నైన్ ఇయర్స్, అందువల్ల ఇప్పుడు మనకు మొనోపాజ్ స్టేజ్ కూడా వచ్చేస్తుంది కదా, అందువల్ల ఉండొచ్చు, ఇంకేదైనా కారణం అయి ఉండొచ్చు, కొంచెం హెల్త్ సరిగా ఉండడం లేదు. చెప్తే ఎందుకట్ట చెప్పారు అని అంటారు, కానీ నిజం చెప్పాలి కదా. నాలాంటి వాళ్ళు, నా వయసులో ఉండే వాళ్ళకి చాలా మందికి కూడా హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. ఇంక నుంచి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఇన్సూరెన్స్, లైఫ్ లైఫ్ ఇన్సూరెన్స్లు ఉంటాయి మామూలుగా, అవి కాదు నేను చెప్పేది, హెల్త్ ఇన్సూరెన్స్లు ఉండాలండి. అది చాలా మందికి అది ఇప్పుడు యుఎస్ లాంటి కంట్రీస్లో అయితే ఖచ్చితంగా మనిషికి ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలంట. మనకు అంత అవేర్నెస్ లేదు. మన మన మెంటాలిటీ ఎట్లుంటుందంటే, ఈ సంవత్సరం ఒక నలభై వేలు కడితే ఈ సంవత్సరం మనకేం జబ్బు రాకపోతే ఆ నలభై వేలు వేస్ట్ కదా, మనకేం జబ్బులు వస్తున్నాయి అనే ఆలోచనలో ఉంటారు. ఉంటారేంది, నేను కూడా ఉన్నానమాట. ఒక త్రీ ఇయర్స్ బ్యాకే మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకుందాము అని మా వాడు మా ఆయన కూడా అన్నారు. నేనే వెనక్కి కొట్టేసినాను. వృద్ధాగా నలభై ఐదు వేలు సంవత్సరానికి ఫ్రీగా వాళ్ళకి ఇచ్చేయాలన్నా మనకేం జబ్బులు వస్తాయి. ఇప్పుడు చింటూకి శ్రీజాకి అట్టా ఆఫీస్ వాళ్ళు ఇన్సూరెన్స్ ఇస్తారు కదా, అది చాలు మనకు వచ్చే జబ్బులకి, ఇన్సూరెన్స్ వద్దు అని చెప్పి నేను వెనక్కి కొట్టేశాను అనమాట. కానీ ఇప్పుడు అనిపిస్తుంది అసలు పొరపాటు చేసామేమో అని. ఎందుకంటే ఏ మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకున్నా వాళ్ళకి వెయిటింగ్ పీరియడ్ ఒక టూ అండ్ హాఫ్ నుంచి త్రీ ఇయర్స్ ఉంటుందంట. అంటే ఏంటంటే ఇప్పుడు దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయి కదా, ఏదైనా కిడ్నీ ప్రాబ్లమ్స్ లేకపోతే అంటే ఇప్పటికిప్పుడు సడన్గా వచ్చే వ్యాధులు కాకుండా మనకు ఉండే వాటిని గురించి కొంచెం కొంచెం పెద్ద వ్యాధి ఏదైనా వచ్చిందంటే ఆ మెడికల్ ఇన్సూరెన్స్లు ఇవ్వరంట. ఇప్పుడు కీళ్ళ నొప్పులు అనుకోండి, అవి ఉన్నట్టుండి ఇప్పుడు వచ్చే యాక్సిడెంటల్గా వచ్చేటివి కాదు కదా, వాటికి రాదనమాట. అట్టనమాట. అది మనకు వాళ్ళ దగ్గర ఇన్సూరెన్స్లో జాయిన్ అయిన తర్వాత టూ అండ్ హాఫ్ నుంచి త్రీ ఇయర్స్ తర్వాత ఏ జబ్బులు వచ్చినా మనకు ఫ్రీగా ఇస్తారంట.
ఈ లోపల ఏదైనా యాక్సిడెంటు లేకపోతే ఏదైనా సడన్గా ఏదైనా ఫీవర్స్ వస్తాయి కదా, డెంగ్యూ లేకపోతే ఇంకేదైనా మలేరియా లాంటివి, హాస్పిటలైజ్డ్ అవుతాం కదా, ఉన్నట్టుండి బాగలేకుండా వచ్చి, ఇంతకు ముందు ఉన్న జబ్బులతో సంబంధం లేకుండా సడన్గా వచ్చే జబ్బులు, వాటికి మాత్రమే ఇన్సూరెన్స్ ఉంటుందంట. మనం ఈ సంవత్సరం ఇన్సూరెన్స్ తీసుకుంటే ఈ సంవత్సరం త్రీ ఇయర్స్ తర్వాత అన్ని జబ్బులకి వస్తుందంట. ఈ అంటే దీన్ని వెయిటింగ్ పీరియడ్ అంటారనమాట. ఈ వెయిటింగ్ పీరియడ్ మనకు కొంచెం ఫిఫ్టీ వచ్చేటప్పటికి పూర్తి చేసుకోగలిగితే మనకు మంచిది. ఇప్పుడు నాకు అనుకోండి, నాకు ఇప్పుడు కొంచెం కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు మేము ఈ సంవత్సరం తీసుకున్నాం అనమాట మెడికల్ ఇన్సూరెన్స్. వీళ్ళు రచ్చ చేసి ఇంకా ఖచ్చితంగా ఉండాల్సిందేను అని చెప్పి తీసుకున్నారు. దా ఇప్పుడు తీసుకున్నాం కానీ ఇప్పుడు ఒక ఫోర్ మంత్స్ ఎంతో ఉంటుంది మేము తీసుకొని, జనవరిలో ఏమో తీసుకున్నాం. జనవరిలో కాదులేండి, మార్చిలోనరా, మార్చిలో ఏమో తీసుకున్నాం. ఇప్పుడు నాలుగైదు నెలలు ఏంటిది అనుకోండి. ఇంకా two and half three years ఇంకా మా సడన్గా వచ్చే జబ్బులకి తప్ప దీర్ఘకాలికంగా వచ్చే జబ్బులకి మాకు డబ్బులు రావు అనమాట, అటనమాట. అదే టూ ఇయర్స్ క్రితం తీసేసుకొని ఉంటే ఇప్పటికీ మాకు ఫిఫ్టీ వచ్చేటప్పటికి అన్నిటికీ వచ్చేసిండు. కాబట్టి అది వేస్ట్ మనీ అనుకోకుండా ప్రతి ఒక్కరూ మెడికల్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకోండి. ఇప్పుడు అనుకోండి హాస్పిటల్కి వెళ్తే ఒక అడ్మిట్ అవ్వాల్సింది ఏదైనా వస్తే ఎంత అయిపోతుందంటే కనీసం రెండు మూడు లక్షలు లేనిదే చిన్నదానికి కూడా బయటపడలేకపోతున్నాం. ఇంకొంచెం పెద్దదైతే పది దాటిపోద్ది, ఇరవై కూడా దాటిపోద్ది. ఇంకేదైనా కొంచెం మనం ఒక జబ్బు వచ్చింది అనుకోండి, అది వెంటనే కనుక్కోకుండా కొద్దిగా లేటుగా వెళ్ళి అది ఇంకొంచెం సివియర్ అయిందంటే మనకేమో అది సివియర్ అయినట్టు తెలీదు, లోపల అయిపోతుంటుంది. మనం కనుక్కొని పోదాంలే పోదాంలే అనుకొని వెళ్ళామంటే పది లక్షలు ఇరవై లక్షలు కూడా తెలియడం, అసలు కనిపించకుండా వెళ్ళిపోతున్నాయి అనమాట. తెలియ ఒక్కొక్కరండి, కొంతమంది నాకు తెలిసిన వాళ్ళకే ముప్పై నలభై లక్షలు కూడా బిల్లు కట్టిన వాళ్ళు ఉన్నారు. అంతెందుకండి, నాకు డెంగ్యూ వచ్చింది, వస్తే ఫస్ట్ కనుక్కునేసినాం, ప్లేట్లెట్స్ ఏం పడకుండానే పోతేనే మాకు లక్ష దాటింది. అప్పుడు చింటూకి ఆఫీస్ ఇన్సూరెన్స్ ఉండింది కాబట్టి వాడుకున్నాము, అంటే తక్కువ కాబట్టి. అదే నీకు పది లక్షలు పదిహేను లక్షలు అయిందంటే ఆఫీస్ ఆఫీస్ ఇన్సూరెన్స్ పనికిరాదు కదా, ఖచ్చితంగా మెడికల్ ఇన్సూరెన్స్ ఉండాలి. మా ఇద్దరు పిల్లలకి కలిసి ఇరవై లక్షలు ఉంది, అయినా అది సరిపోదని మేము మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకున్నాము. ఇప్పుడు షుగర్ అనేది నైంటీ పర్సెంట్కి అది నార్మల్ అయిపోయింది, అది ఒక జబ్బుగా అని కూడా అనుకోవడం లేదనమాట. ప్రతి ఒక్కరికి ఉంది కదా షుగరు అనేటట్టు అయిపోయింది. వాళ్ళే వాళ్ళకి అంటే కొంతమందికి థర్టీస్లో నుంచి షుగర్ వచ్చేస్తుంది, కొంతమందికి ఫార్టీస్లో, కొంతమందికి ఫిఫ్టీస్లో అట్లా వస్తాయి అనుకోండి. వాళ్ళకి ఫిఫ్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత షుగర్ ఎక్కువ రోజులు ఉండి తర్వాత వాళ్ళకి కొన్ని జబ్బులు ఎక్కువ వస్తాయి అనమాట. ఇప్పుడు కిడ్నీ సమస్యలని, ఇంకేదైనా ఆ షుగర్ రిలేటెడ్గా వచ్చేటివి, వాటికి మనం వెంటనే ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు అది అప్లికబుల్ అవ్వదన్నమాట. అంటే ఆ డయాబెటీస్ వల్ల ఈ జబ్బు వచ్చింది అని కానీ డాక్టర్ కన్ఫర్మ్ చేశాడంటే దానికి ఇన్సూరెన్స్ రాదు మనకు. అదే ఇప్పుడు ఒక అంతకుముందు ఒక యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, అప్పుడు కాలుకి ఏదైనా సర్జరీ చేసి ఉంటారు, తర్వాత ఆ కాలు నొప్పి వచ్చింది అనుకోండి, దానికి మళ్ళీ సర్జరీ చేయాల్సి వచ్చింది అనుకోండి, దానికి కూడా ఇన్సూరెన్స్ రాదు. కాబట్టి తొందరగా ఇన్సూరెన్స్ తీసుకున్నాం అనుకోండి, ఆ waiting period two and half three years అన్నాను కదా, అది తొందరగా కానీ అయిపోయిందంటే మనకు తర్వాత ఏం వచ్చినా కూడా ఇన్సూరెన్స్ పనికొస్తుంది అనమాట మనకు. మనం ఇప్పుడు మనం బాగున్నాం కదా, ఇప్పుడు నెలకు సంవత్సరానికి ఒక నలభై ఐదు వేలు యాభై వేలు అరవై వేలు వేస్ట్ ఖర్చు అని అనుకోకూడదు అనమాట. ఇప్పుడు ఆ త్రీ ఇయర్స్ మనం కట్టేసామనుకోండి, తర్వాత మనకి ఇంత చిన్న జబ్బు వచ్చినా కూడా రూముల దగ్గర నుంచి, రూములు కూడా ప్రీమియర్ రూములు ఇస్తారంట, ఏదో వార్డులు అట్టడి కాకుండా అట్లా రూముల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి. తర్వాత వీటిల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. ఎంత చెప్పు గట్టిగా.
హెల్త్ చెకప్ ఫ్రీ వస్తుంది.
హెల్త్ చెకప్లు ఫ్రీ వస్తాయి, తర్వాత ఈ రూమ్స్ అన్నీ ఫ్రీ వస్తాయి. వాటిలో ఆ ఇన్సూరెన్స్లో కూడా కొంచెం అడిషనల్గా మనం కట్టుకుంటే, మామూలు ఇన్సూరెన్స్కి అయితే ఈ చిరంజీలు అవి ఉంటాయి కదండి, మనకు హాస్పిటల్లో చేరిన తర్వాత మనం బయట నుంచి కొనుక్కొచ్చుకునే ఇన్స్ట్రుమెంట్స్ కొన్ని ఉంటాయి కదా, వాటికి ఇన్సూరెన్స్ అప్లికబుల్ అవ్వదంట. ఇన్సూరెన్స్ చేసినప్పుడే దానికి కొంచెం అడిషనల్ మనీ కట్టుకుంటే వాటికి కూడా వస్తుందంట. అట్లా కనుక్కొని మనం ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరూ చేసుకోవాలండి. నేనే రియలైజ్ అయ్యి ఇప్పుడు అప్పుడు వద్దే వద్దన్న దాన్ని ఈ సంవత్సరం నేనే చెప్పి కట్టేసేరా అని చెప్పా. ఇప్పుడు మన పిల్లలు ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉద్యోగాలు చేస్తూనే ఉంటారు. ఆ ఉద్యోగాలు చేసేటప్పుడు బోల్డ్ బోల్డ్ ట్యాక్స్లు కడుతుంటారు. ఇప్పుడు మనకు సంవత్సరానికి ఒక యాభై వేలు మెడికల్ ఇన్సూరెన్స్ కడితే దాంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీన్ థౌజండ్ వెనక్కి వస్తుంది వాళ్ళకి, ట్యాక్స్ రిటర్న్ వస్తుంది అనమాట. అది కొన్ని ఆ సెక్షన్లో పెట్టుకుంటే మనము మన హెల్త్ ఇన్సూరెన్స్లకి ట్యాక్స్ రిడక్షన్ ఉంటుంది. ఆ ఫిఫ్టీన్ థౌజండ్ మనం కలిపేసుకున్నాం అనుకోండి, మనం యాభై వేలు కడితే మనం ఇప్పుడు ముప్పై ఐదు వేలు కట్టినట్టే అవుద్ది, సంవత్సరానికి ముప్పై ఐదు వేలు కట్టినట్టు. మా పిల్లలకి అట్టు వచ్చింది, వస్తుంది. వచ్చిందంటే ఇప్పుడు మేము మొన్న మొన్ననే కాబట్టి చేసింది, ఈసారి సంవత్సరానికి ఆ డబ్బులు వచ్చేస్తాయి అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. మనం సంవత్సరంలో ఏదో ఒక సవరో ఒక ముక్కాలు సవర్, ఇప్పుడు సవర్ కూడా రాదులేండి, ఒక ముక్కాలు సవర్ గోల్డ్ కొనుక్కోలేదు అనుకోండి, ఇన్సూరెన్స్ కట్టేసుకోండి. మీ పిల్లలు ఖచ్చితంగా ఉద్యోగస్తులు అయి ఉంటారు. ఇది ఇవన్నీ మీకు తెలియదని కాదండి, తెలియని వాళ్ళు ఎవరన్నా ఇద్దరు ముగ్గురైనా సరే చూసి దీనివల్ల ఆలోచించి వాళ్ళ పిల్లలకి చెప్పుకొని ఇట్ట కడితే బాగుంటుంది అంటారా అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు కట్టించుకున్నా కూడా నేను చెప్ నేను చెప్పిన దానికి సార్థకత అనమాట. కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా విపులంగా చెప్తానండి, మేమేం ఇన్సూరెన్స్ కట్టాము, ఆ ఇన్సూరెన్స్లో ఎన్ని రకాలు ఉంటాయి, తర్వాత మనం కట్టే ప్రీమియం కొంచెం తగ్గించుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని విధాలుగా కట్టుకుంటే అది ఎట తగ్గించుకోవచ్చు, ఈ ఇన్సూ ఇది ట్యాక్స్ కూడా డిడక్షన్ వస్తుంది అన్నది కదా, అది కూడా ఎట్టా తీసుకోవచ్చు మొత్తం మీకు డీటెయిల్డ్గా ఇప్పుడు ఈ వీడియో మాటలు చెప్తుంటే ఇంత సోదా అనిపిస్తుంది అనమాట. అందుకని ఇక్కడ వరకు ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి. మేము తీసుకున్న ఇన్సూరెన్స్ కూడా మీకు ఏం తీసుకున్నాము, ఏ ఎన్ని రకాలు ఉంటాయి అన్ని నీట్గా చెప్తాను అనమాట. బాయ్ అండి.